కనిపించిందా మరి స్టేట్ వైడ్గా ఒక నామినేటెడ్ పోస్ట్ నాకు వస్తుంది, దక్కుతుంది అనే ఆలోచనలో ఏమైనా ఉన్నారా ఇంతకు ముందు?
ఉంది. ఫస్ట్ నుంచి కూడా రాజకీయాల్లో ఇన్ని సంవత్సరాలు తిరిగిన దాంట్లో కూడా ఎక్కువ ఆఫీస్ నుంచి తిరిగిండేది హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీసే.
ఉమ్.
ఇక్కడ అప్పుడు
నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే నమస్తే సార్, బాగున్నాం సార్, బాగున్నాం, ఫైన్.
ఓకే, చెప్పండి రామకృష్ణ గారు ప్రాపర్ అనా, ఆదోనేనా, ఆరేకలేనా?
ఓకే, పక్కన విలేజ్ ఆరేకల్, ఆదోని మండలము ఆరేకల్ విలేజ్ పక్కన.
ఆరేకల్ ప్రాపర్. మీ ఫాదర్స్ అంతా అక్కడేనా?
అవును, ఆరేకల్ ఆరేకల్.
ఆరేకల్లే. ఆ, మీ ఫాదర్స్ ఏం చేసేవాళ్ళు?
మా ఫాదర్ బిజినెస్ అప్పట్లోనే పెద్ద కిరాణా షాప్ ఉంది ఆరేకల్లో.
ఉమ్,
పబ్లిక్ సర్వీస్ కూడా బాగా అందరికీ కూడా అప్పట్లోనే పబ్లిక్ సర్వీస్ ఎక్కువ చేసేవాళ్ళు, అందరికీ కూడా అన్ని విషయాల్లో కూడా తోడ్పడుతుంటూ అందరు కూడా ఆ కాలం నుంచే కూడా అందరూ సహకరిస్తూ ఉండేవాడు.
ఉమ్, ఉమ్. అ- అంటే మీ ఫాదర్ మీ ఫాదర్స్ మీ ఫాదర్ పేరు ఏం పేరు?
వ్యాపారం గారు లాలప్ప.
లాలప్ప. ఆ, రాజకీయంగా ఏమన్నా ఉన్నాడా మీ ఫాదరు?
తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ నైన్ వరకు మా నాయన మెయిన్ అక్కడ టీడీపీలో మెయిన్ లీడర్ అక్కడ టీడీపీ పరంగా ఫస్ట్ పార్టీ స్థాపించినప్పటి నుంచి మా నాయన.
ఉమ్, ఓకే, టీడీపీ పరంగా. ఓకే. ఉమ్,
తర్వాత మా ఫాదర్ ఎయిటీ నైన్లో చనిపోయిన తర్వాత మా చిన్న గోలపాల మంజనయ్య అని చెప్పి ఆయన, తర్వాత మా మేనమామ ఆయన పెద్దరామరెడ్డి అని, వాళ్ళిద్దరూ అప్పటి నుంచి రాజకీయం తెలుగుదేశం పార్టీలోనే కంటిన్యూగా కొనసాగుతున్నారు.
ఉమ్, ఓకే. ఉమ్. మీ ఫ్యామిలీ కూడా రాజకీయంగా ఉన్నారు ఆల్రెడీ.
వాళ్ళు తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు నుంచి ఈ రోజు వరకు మా చిన్నాయన అంజనయ్య కానీ, మా మామ రామిరెడ్డి కానీ, మా నాయన లాలప్ప కానీ, మా నాయన ఉన్నంత వరకు మా నాయన ఉన్నాడు మెయిన్ లీడర్గా.
ఉమ్, మీ ఫాదర్స్ అంతా కావచ్చు. ఉమ్, ఓకే.
తర్వాత మా నాయన తర్వాత మా చిన్నాయన ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
నేను రెండు వేల నుంచి సంవత్సరం నుంచి నేను ఫుల్గా, అంటే నేను కూడా అప్పటికి ఉన్నాను వాళ్ళ కింద, వాళ్ళ పెద్దలుగా వాళ్ళు ఉండేవాళ్ళు.
అదేలేండి. ఉమ్.
నేను రెండు వేల సంవత్సరం నుంచి నేను కూడా ఫుల్ టైం రాజకీయాల్లో కంటిన్యూస్గా ఉంటాను.
ఎ- ఎలాంటి పదవులు అధిగమించారన్న అక్కడ మీ ఫాదర్స్ ఏమన్నా విలేజ్ స్థాయికి సంబంధించి సర్పంచ్గా చేశాడా
అంటే అప్పట్లో సర్పంచ్గా మా అక్క లక్ష్మీదేవి అని ఆమె ఏకగ్రీవంగా సర్పంచ్ అయింది ఒకసారి. తర్వాత నా భార్య ధనలక్ష్మి సర్పంచ్గా అయింది.
అక్కడ? ఉమ్,
తర్వాత మా తమ్ముడు భార్య మా మరదలో ఎంపీటీసీగా చేసింది.
ఓకే.
కంటిన్యూ ప్రతి ఎలక్షన్స్లోనూ మేమే తెలుగుదేశం పార్టీ నుంచి కంటిన్యూగా పోటీ చేస్తూ వస్తాము ఆరు ఎకరాల గ్రామం నుంచి.
ఆరేకల గ్రామానికి సంబంధించి ఆ, మీ ఫాదర్ ఏదైనా చేశారా అప్పట్లో?
లేదు, అప్పట్లో ఇంకా ఎయిటీ నైన్లోనే చనిపోయింది మా ఫాదర్.
ఒక ఒక పెద్ద మనిషి తీరు ఉండేవాడు ఆ విలేజ్ స్థాయికి సంబంధించి, టీడీపీ పార్టీకి సంబంధించి.
పెద్ద మనిషి తిరువల్లగా విజువల్ స్థాయికి టీడీపీ పార్టీ సంబంధించి అప్పటి నుంచి
ఆ, మీరైతే అక్కడ గ్రామ స్థాయిలో సర్పంచ్గా చేస్తూ వస్తున్నారు మీ ఫ్యామిలీకి సంబంధించి.
మా అక్క ఒకసారి అవును
ఆ, మరి రామకృష్ణ గారు ఆ, వ్యవసాయం కూడా ఏమైనా చేశారా?
ఉంది.
ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది మీకు?
ఆరు ఎకరాలు పదహైదు ఎకరాలు ఉంది మా పొలం.
పదహైదు ఎకరాల భూమి.
పక్కన ఒక ఎనిమిది ఎకరాలు ఉంది, మొత్తం ఇరవై మూడు ఎకరాల పొలం ఉంది.
ఓకే, అంటే మీ ఫాదర్ ఇచ్చిందేనా?
మా ఫాదర్ ఇచ్చిన తర్వాత ఒక పొలం మేము కొన్నాము.
ఎంతమంది మీ ఫాదర్కి మీరు?
మేము ముగ్గురు అన్నదమ్ములు, ఆరు మంది ఆడపిల్లలు, మొత్తం తొమ్మిది మంది.
తొమ్మిది మంది సంతానం మీ ఫాదర్కి.
తొమ్మిది మంది. నేను మూడో సంతానం.
ఓకే, మీరే మొదటి సంతానమా?
లేదు, మా అక్కలు నాకన్నా ఇద్దరు పెద్దలు అక్కలు ఉన్నారు, వాళ్ళ తర్వాత నేను మూడో సంతానం.
ఓకే, మరి ఇంకా ఇద్దరు బ్రదర్స్, మీ బ్రదర్స్ ఏం చేస్తుంటారు వాళ్ళు?
మా బ్రదర్ ఫీల్డ్ ఆయన వచ్చేసి మోటార్ ఫీల్డ్, టిప్పర్స్, ట్రాక్టర్ ఉన్నాయి, టచ్లు అవి.
ఓకే,
మూడో ఫీల్డ్ వచ్చేసి కాంట్రాక్టర్, సెంటర్ కాంట్రాక్టర్ చేస్తుంటాడు.
మీరు రాజకీయంగా?
నేను రాజకీయంగా ఎల్ఐసి ఏజెంట్గా దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎల్ఐసి ఏజెంట్గా ఉంటూ రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వర్క్స్ చేస్తుంటాను.
ఓకే ఓకే,
ఆ రకంగా నైంటీ నైన్ నుంచి ఎల్ఐసి ఏజెంట్గా కూడా చేసినాను.
ఎల్ఐసి ఏజెంట్గాను రియల్ ఎస్టేట్
ఎల్ఐసి ఏజెంట్గా కాంట్రాక్ట్ వర్క్స్ కూడా చేస్తుంటాను.
పార్టీ ప పరంగా పదవులు కూడా చేస్తున్నారు.
భూపతి ప్రాజెక్ట్ అని ఒక ప్రాజెక్ట్ ఉంది, దాని వర్క్లో వర్క్స్ కూడా చేస్తుంటాను
పార్టీలో అంటే మీరు అంటే గ్రామ స్థాయి లీడర్షిప్పే కాకుండా ఏదైనా నియోజకవర్గ లీడర్షిప్ కావచ్చు, డిస్టిక్ లీడర్షిప్ కావచ్చు, స్టేట్ లీడర్షిప్ కావచ్చు, ఇలాంటివి ఏదైనా ముందు చేశారా రామకృష్ణ గారు?
చేస్తాం. రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ యువత అధ్యక్షులుగా ఉన్నాను నేను.
ఓకే
తర్వాత ఆరకల గ్రామ తెలుగుదేశం కమిటీ అధ్యక్షులుగా ఉన్నా. తర్వాత ఆదోని నియోజకవర్గం సమన్వయ కమిటీ మెంబర్స్లో కూడా చేశాను, సమన్వయ కమిటీలో.
ఓకే
తర్వాత జిల్లా స్థాయిలో బీసీసీఎల్ కార్యదర్శిగా చేసినాను. మనం ఇప్పటి వరకు ప్రస్తుతానికి రాష్ట్ర కమిటీలో వాల్మీకి సాధికార కమిటీలో రాష్ట్ర కమిటీలో కూడా చేసినాను ఇప్పటివరకు.
ఓకే, మొత్తానికి స్టేట్ వైడ్గా కూడా చేసుకుంటూ వచ్చారు ఆల్రెడీ.
Step by step continue village నుంచి రాష్ట్ర స్థాయి వరకు పోస్టులో ఉన్నాము. బీసీ సంక్షేమ సంఘంలో కూడా డివిజన్ అధ్యక్షుడిగా కూడా ఉన్నాను అప్పుడు.
మీరు అంటే
అంటే బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య అప్పుడు దాంట్లో కూడా మస్తు దాన్ని అధ్యక్షుగా ఉన్నాడు, జిల్లా అధ్యక్షుడు.
ఓకే
నేను డివిజన్ అధ్యక్షులుగా ఉంటున్నాను అప్పుడు.
ఓకే, ఎంతవరకు చదువుకున్నారు అన్న రామకృష్ణ?
నేను డిగ్రీ డిగ్రీ
డిగ్రీ చేశారా? ఓకే, చేసే టైంలో అంటే డిగ్రీ చదువుకునే టైంలో బాగా చదువుకునే ఏదైనా జాబ్ పరంగా వెళ్ళాలనే ఉద్దేశం ఏమన్నా ఉండేదా ఆ టైంలో ఏమన్నా?
లేదు లేదు, జాబ్ ఆలోచన ఎప్పుడేం లేదు, బిజినెస్ ఆలోచనే.
ఎప్పుడు లేదా? ఓకే
ఇప్పుడు మా అబ్బాయి కూడా అందుకని అసలు జాబ్ ఆలోచనే వద్దు, బిజినెస్ అని చెప్పి బీబీఏనే చేస్తున్నాడు.
ఓకే, జాబ్ మీద ఇంట్రెస్ట్ లేదు, ఓన్లీ బిజినెస్ బిజినెస్ పరంగా.
జాబ్ ఇంట్రెస్ట్ లేదు బిజినెస్. అందుకనే మా అబ్బాయి కూడా బీబీఏనే చేపిస్తున్నాడు.
ఓకే ఓకే. మరి మీరు అంటే ఏదన్నా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నామినేటెడ్ కోసం ఏదన్నా ట్రై చేశారా ఇక్కడ?
చేసినాను ఆదోని మార్కెట్ యార్డ్ పోస్ట్ కోసం బాగా ట్రై చేసినాను, అడిగినాను. కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న పదవులన్నీ ఇక్కడ వాల్మీకి కమ్యూనిటీ ఉన్నారు.
ఓకే,
ఎమ్మెల్యే పచ్చరన్న కానీ, ఎమ్మెల్సీ పెట్టినాడన్న కానీ, మున్సిపల్ చైర్మన్ కూడా అంటే వైసీపీ అయినా కూడా వాల్మీకిలే ఉన్నారు.
అదేలే. ఓకే,
మండల అధ్యక్షులు కూడా పంపతన్న గారు కూడా వాల్మీకినే, అంటే వేరే పార్టీ అయినొచ్చు, అంతా వాల్మీకి కమ్యూనిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఆ రకంగా నాకు అందరూ వాల్మీకి అవుతారనే ఉద్దేశంతో కొంచెం అధిష్టానం ఆలోచించి సరే నెక్స్ట్ వేరే చూస్తామని అన్నారు.
అదేలేండి. ఓకే ఓకే,
సరే అనుకున్నాము, అది మిస్ అయినా ఇప్పుడు తొందరలోనే ఎమ్మడే ఈ పదవి ఇచ్చినారు.
నామినేటెడ్కి ఏదైనా ప్ర ఈ మార్కెట్ యార్డే కాకుండా మీరు అంటే ప్రపోజల్ ఎక్కడ చేశారా? అంటే మీనాక్షి నాయుడు దగ్గర ఆయన ద్వారా చేశారా?
మీనాక్షి ద్వారా, ఆయన ద్వారా, ఆయన ద్వారా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మేము ఎన్ని వర్గాలైనా ఏమైనా అందరితో కలిసి ఉంటాం.
మీనాక్షి
మళ్ళీ మిగతా వర్గాలతో కూడా మాకు విభేదాలు లేవు, అందరితో కలిసే ఉంటాము.
ఓకే
కానీ రాజకీయంగా వచ్చేసరికి మీనాక్షి అన్నాను రాజకీయంగా.
ఓకే, ఇక్కడ అంటే మీనాక్షి నాయుడు గారితో మీ అనుబంధం ఎలా ఉంటుంది? రామకృష్ణ గారికి మీనాక్షి నాయుడు గారికి?
అది రాజకీయంగా కాదు, మేము ఫ్యామిలీ మెంబర్గా ఉంటాం.
ఉమ్. ఓకే.
రాజకీయంగా మాకు వాళ్ళకి రాజకీయంగానే అనుకోం, ఫ్యామిలీ మెంబర్స్గా ఉంటాం.
అదేలేండి. ఓకే. ఆ.
నాకు కూడా ఇప్పటివరకు ఆయన పైన ఉన్నంత అభిమానం ఎవరి పైన లేదు.
మీనాక్షి నాయుడు అంటే అభిమానం.
నెక్స్ట్ అంటే ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా, నేను ఎయిటీ నైన్లో మా ఆయన చనిపోయిన తర్వాత నేను అప్పటి నుంచి వీళ్ళు కుటుంబంలోనే ఎక్కువ పెరిగినా.
ఉమ్. ఓకే.
నాకు పెద్ద మనుషులు పెద్దలు నాకు ఎవరన్నా ఉన్నారో అంటే వాళ్ళ మీనాక్షి అన్న కానీ ఉమాపతి అన్న కానీ ఏది ఉన్నా ఎక్కడున్నా ఏ సలహా ఉన్నా ఏది చెప్పినా వాళ్ళకే చెప్తాము.
ఓకే. ఉమ్.
వాళ్ళు కూడా నన్ను ఒక కార్యకర్తగా చూడరు.
ఓకే.
కుటుంబం నన్ను డైరెక్ట్గా ఏమన్నా అన్నా కూడా డైరెక్ట్గా ఎదురు ఎదురుగంటారు. వేరే కార్యకర్తలు అట్లా అనలేరు రాజకీయంగా.
ఉమ్. ఉమ్.
నేను కుటుంబ సభ్యుడు కాబట్టి వాళ్ళ పిల్లల మాదిరిగానే నన్ను డైరెక్ట్గా తిడుతుంటారు నన్ను.
ఓకే.
ఇంకా అది కాదురా తప్పు అట్లా ఏదైనా ఉన్నా కూడా చెప్తారు, డైరెక్ట్గా చెప్తారు.
ఆహా. ఓకే. ఆ.
మొహమాటం ఏమి ఉండదు నాకు.
ఓకే.
రాజకీయంగా అనుకుంటే ఏదన్నా అనుకుంటారేమో అని ఆలోచనతో కాదు, కుటుంబ సభ్యుని కానీ కుటుంబ పిల్లలు మాత్రమే చెప్తుంటారు నాకు అన్ని విషయాలు కూడా.
అదేలేండి. ఆ. ఓకే. మీకు అనిపించిందా మరి స్టేట్ వైడ్గా ఒక నామినేటెడ్ పోస్ట్ నాకు వస్తుంది, దక్కుతుంది అనే ఆలోచనలో ఏమైనా ఉన్నారా ఇంతకుముందు మీరు?
ఉండింది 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 కష్టంగా ఉంది.
ఉందా? ఖచ్చితంగా. ఉమ్. ఆ, అంటే అధిష్టానానికి కూడా మీరు మీనాక్షి నాయుడు గారి నుంచే ప్రపోజల్ చేశారా?
అవునవును, మీనాక్షి గురించి ఆయన ద్వారానే.
ఉమ్. ఆ, లోకేష్ బాబుని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని గారిని కావచ్చు, వీళ్ళని కలవడం జరిగిందా?
అంటే మీనాక్షి అన్న ప్రపోజ్ చేసిన తర్వాత నేను నా బయోడేటా డీటెయిల్స్ అన్నీ కూడా పార్టీ ఆఫీస్కి పోయి ఇస్తూ వాళ్ళతో కలిసి కూడా చూస్తున్నా.
ఉమ్. ఉమ్. కలిసి మాట్లాడారా?
కలిసి మామూలుగా పోయి ఫైల్స్ ఇచ్చి చెప్పిన.
ఉమ్. ఓకే. ఆ, మరి స్టేట్ వైడ్గా నామినేటెడ్ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇక్కడ రామకృష్ణకి అవకాశం దక్కింది.
లేదు, అవును,
మరి పబ్లిక్కి ఇప్పటి నుంచి మీ అంటే మీ యాక్టివిటీస్ ఎలా చూపిస్తారు ఇక్కడ?
నాకు ఫస్ట్ నుంచి కూడా రాజకీయాల్లో ఇన్ని సంవత్సరాలు తిరిగిన దాంట్లో కూడా ఎక్కువ ఆఫీస్ నేను తిరిగిండేది హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీసే.
ఉమ్.
ఇక్కడ అప్పుడు ఏఈ వెంకటేశ్వర సార్ అని ఉండేవాడు.
ఉమ్.
ఇంకా అప్పుడు నాకు అసలు కొత్తగా రాజకీయంలో ఆయన ఆయన ఊరికనే ఆయన ఎమ్మడే తిరుగుతుంటాను బండి పైన, చిన్న వయసులో కదా.
ఓకే. ఉమ్.
ఆయన అన్ని విలేజ్లు రా పోదామంటుంటే ఊరికే ఆయన పైన అన్ని విలేజ్లు తిరుగుతుంటానే ఊరికే ఖాళీ కూడా వెంకటేశ్వర అన్ని రా రా అనేవాడు, ఏ రారా పోదాం రా రా అట్లా రానేవాడు వెంకటేశ్వర సార్ కూడా.
అదేలేండి. ఉమ్. ఓకే. ఉమ్.
తర్వాత వర్మ సార్ వచ్చి ట్వంటీ ఇయర్స్ అయింది.
ఉమ్.
వర్మ సార్తో కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు బాగానే కలిసి తిరుగుతుంటాం, చేస్తుంటాం. నాకు ఎక్కువ శాతం హౌసింగ్ డిపార్ట్మెంట్తోనే ఎక్కువ టచ్ ఉండేది. నేను ఎక్కువ సర్వీస్ చేసిండేది కూడా హౌసింగ్ నుంచే, విలేజ్లో బాగా సర్వీస్ చేసిండేది కూడా. మిగతా డిపార్ట్మెంట్ హౌసింగ్ డిపార్ట్మెంట్ నాకు బాగా ఫుల్ టచ్ ఉంది ఫస్ట్ నుంచి కూడా.
మొత్తానికే టచ్ టచ్ అయితే ఉంది. ఉమ్, ఫుల్ టచ్ ఉంది. ఓకే.
అవును,
మరి ఈ నామినేటెడ్ పోస్ట్ వచ్చినందువల్ల మరి ఇచ్చిన ప్రభుత్వానికి కావచ్చు, మరి ఇక్కడ పెద్దలకు కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
నా వంతుగా కృషి చేసి ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పెద్ద ఆయన పార్టీ స్థాపించినప్పుడే ఆయన నినాదం అంటే ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ అనే నిదానంతో పార్టీ స్థాపించినాడు.
ఉమ్. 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 ఓకే.
అందులో భాగమైన ఒక భాగము గూడు అనే భాగములో నాకు అవకాశం వచ్చింది.
ఉమ్. రైట్. ఓకే.
ఆయన ఆశయాలకు తగ్గట్టుగానే నేను కూడా ప్రతి పేదవాడికి సొంత ఇల్లు కట్టుకునే రకంగా సహకరిస్తూ ఎక్కడైనా కానీ మన జిల్లాలో కానీ పక్క జిల్లాలో కానీ పర్యటిస్తూ చూస్తూ స్టేట్ వైడ్గా తిరుగుతూ పర్ఫెక్ట్.
ఉమ్. స్టేట్ వైడ్ ఇంకా. ఉమ్. ఉమ్.
ఎవరైతే ఖచ్చితంగా ఇల్లు అవసరమో బినామీలు కాకుండా ఖచ్చితంగా ఎవరికి ఇల్లు అవసరమో వాళ్ళు కట్టుకుంటారో లేదా స్తోమత లేకుండా కూడా అక్కడ ఎక్కడన్నా చెప్పి కానీ చెప్పి కట్టించే ప్రయత్నం చేసి ప్రతి వాడికి సొంత ఇల్లు నిర్మించుకునేటానికి నా శక్తి శక్తిలో నేను సహకరిస్తాను.
ఉమ్, ఓకే. ఉమ్, రైట్. ఓకే. ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి మరి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడనే నమ్మకం రామకృష్ణ గారికి ఉందా?
ఆల్రెడీ ఇప్పుడు దాదాపుగా ఫిఫ్టీన్ మంత్స్ అయింది.
ఉమ్,
సూపర్ సిక్స్ పథకమే ఇవన్నిటికన్నా పెద్ద పథకం. ఎందుకంటే పథకాలు దండిగా ఇవి దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు కూడా ఫుల్ అయిపోయినట్టు కదా సూపర్ సిక్స్.
ఉమ్,
ఇంకా ఇంకా సమయం మాకు ఇంకా మూడున్నర సంవత్సరాల పైన ఉంది కదా.
ఉమ్,
ఆల్రెడీ అమరావతి వరకు స్టార్ట్ అయింది, పోలవరం వరకు స్టార్ట్ అయింది వచ్చింది తొందరలోనే.
ఉమ్, ఓకే.
ఇంకా ఎట్లా ఆగుతుంది అనుకుంటాం, ఇప్పుడు ఎక్కడ ఆగే ఛాన్స్ లేదు కదా.
ఉమ్, ఓకే.
సూపర్ సిక్స్ ఆల్రెడీ అయింది, ఇంకా అమరావతి స్టార్ట్ అవుతుంది, అన్ని వరుస దండి జరుగుతుంటాయి. సెంట్రల్ కూడా బాగా గ్రాంట్ ఇచ్చింది, వరుస టెండర్లు అయినాయి, ఇది వరకు జరుగుతుంది, పోలవరం వరకు జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫుల్గా ఇదే పీరియడ్లోనే అన్ని ఫుల్గా అవుతాయి. ఎవరు దాని గురించి దాని గురించి ఎవరికి ఎటువంటి డౌట్ లేదు.
హండ్రెడ్ పర్సెంట్ అయితే నమ్మకం ఉంది. ఓకే.
పబ్లిక్ కూడా అట్లా నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు పైన, ఖచ్చితంగా నమ్మకం ఉంది.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు యువ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి రామకృష్ణ గారి మాటల్లో ఏం మాట్లాడతారు?
అంటే ఆయన బుల్లెట్ అంతే, ఎప్పుడు వచ్చిందా ఏం చేసినా అన్నది కదా ఆయన బుల్లెట్ దూసుకుపోయేదేం కదా.
ఉమ్, ఓకే.
లోకేష్ అంటే అసలు చంద్రబాబు నాయుడు అన్న కొద్దిగా పెద్ద మనిషి రీతిలో ఆలోచించే నిదానం ఎట్లా ఉండదు.
ఉమ్,
ఇంకా లోకేష్ అన్న వచ్చేసి ఆయన నిర్ణయం అంటే ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్గా రాష్ట్రం గురించి మంచి అవగాహన ఉంది.
ఉమ్, ఉమ్,
పాదయాత్రలో ప్రతి దగ్గర కలిసినాడు, ప్రతి ఒక్కరు ఏమి ఎట్లా తెలుసుకున్నాడు, వాళ్ళ కష్టాలు ఏమి నష్టాలు ఏమి అన్నీ చూసినాడు కాబట్టి మంచి అనుభవం వచ్చింది ఆయనకి.
ఉమ్,
పాదయాత్ర చేసి ఫుల్ సక్సెస్ అయినాడు ఆయన.
ఓకే.
ఫస్ట్లో అందరూ కూడా డౌట్గా ఉండేవాళ్ళు, లోకేష్కి అంత అవగాహన లేదేమో పబ్లిక్ గురించి కూడా, ఏ దాని గురించి అవగాహన లేదు, ఎక్కడ అమెరికా చదువుకున్నాడు వచ్చి రాజకీయాలు ఉంటే ఏం అవగాహన లేదు అనుకున్నాడు.
అదేలే.
కానీ ఆయన ఏమి అనేది పాదయాత్రలో రాష్ట్ర జనాభా చూసినారు, పక్క రాష్ట్రాలు చూసినారు, అందరూ చూసినారు.
ఓకే. ఆ, ఓకే.
లోకేష్ ఏమనేది ఇప్పటికే నిరూపించుకున్నాడు.
రైట్.
కాబట్టి ఆయన గురించి ఇంకా ఇంత చంద్రబాబు నాయుడు కన్నా ఇంకా డబల్గానే పరిపాలన మంచిగా ఉంటుంది కాబట్టి ఆయన గురించి తక్కువ అనుకునే ఎక్కడ ఛాన్స్ లేదు.
ఉమ్, ఓకే. రైట్. సినిమాలు చూస్తారా రామకృష్ణ గారు?
చూస్తాం సార్,
చూస్తారా? ఫస్ట్ స్టార్టింగ్ నుంచా, చిన్నగా ఉన్నప్పటి నుంచే?
చిన్నప్పటి నుంచి చూస్తాం, స్కూల్లో కూడా ఇక్కడ చూస్తాం.
ఉమ్. ఏ- ఎలాంటి సినిమాలు ఎక్కువ చూస్తారు?
బాలకృష్ణ సినిమాలు ఎక్కువ చూస్తాం.
బాలకృష్ణ సినిమాలు ఏ- అభిమానే?
ఫస్ట్ నుంచి కూడా బాలకృష్ణ సినిమాస్ ఎక్కువ, బాలకృష్ణ ఫ్యాన్స్ ఫస్ట్ నుంచి కూడా
బాలకృష్ణ అభిమాని రామకృష్ణ గారు. ఏదైనా ఆయన సినిమాలు చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా రామకృష్ణ గారికి?
ఉన్నాయి సార్. అప్పట్లో కొన్ని స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎక్కువ చూస్తుంటే కొంచెం మంచి మంచి సినిమాలు కూడా బాగానే చూస్తుంటాం.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు మన డిప్యూటీ సీఎం శ్రీ ఆ, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి రామకృష్ణ గారి మాటల్లో ఏం మాట్లాడతారు ఆయన గురించి?
ఆయన తోడు కూడా మా పార్టీకి, మా కేడర్కి చాలా చాలా మన రాష్ట్రానికి ఆయన కూడా ఎంతో సపోర్టింగ్ మనకు అవసరము.
ఉమ్, ఓకే.
ఆయన కూడా అసలు ఎంత పెద్ద మనసుతో సర్దుకోపోయి కూడా ఖచ్చితంగా కూటమి కావాలా కావాలని చెప్పి బీజేపీని కూడా ఆయన ప్రపోజ్ చేసి కలపాలని చెప్పి రాష్ట్రం బాగుపడాలంటే మనం తగ్గి కానీ రాష్ట్రాన్ని బాగా చేయాలనే ఉద్దేశంతో ఆ సందర్భంలో కొన్ని సీట్ల విషయాల్లో కూడా ఆయన కొంచెం బెండే కానీ ఇచ్చిన వాటిని తగ్గించుకొని కానీ రాష్ట్ర ప్రజల కోసం, కేవలం రాష్ట్ర ప్రజల కోసం ఫస్ట్ మనం ఆ పార్టీని పోవాలంటే అవతలనే వాళ్ళని డౌన్ చేయాలంటే మనం ఐక్యత ఉండాలనే ఉద్దేశంతో మంచి నిర్ణయం తీసుకుని ఆ రోజు కూటమికి సహకరించి ఆయన కూడా నేటి వరకు కూడా బాగా సహకరిస్తూ అన్ని రకాల డెవలప్మెంట్ కూడా ఆయన కూడా ఫుల్ టైం కృషి చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, రైట్.
ఆయన కూడా పర్లేదు సార్.
మరి ఆదోని నియోజకవర్గానికి వస్తే మీరు ఎలాగో ఇక్కడ మరి స్టేట్ వైడ్ నామినేటెడ్ పోస్ట్ అయితే దక్కించుకున్నారు.
అవును సార్.
ఇక్కడ అంటే ఈ నియోజకవర్గానికి వస్తే కూటమి అలయన్స్లో భాగంగా బీజేపీకి టికెట్ దక్కింది. ఇక్కడ బీజేపీ పార్టీ తరఫున మరి డాక్టర్ పార్థసారథి గారు ఇక్కడ మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచారు ఇక్కడ.
అవును అవును.
మరి ఈయన గురించి ఏం మాట్లాడతారు? ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడదలుచుకుంటే మీరు?
ఎమ్మెల్యే గారు అయితే పర్లేదు సార్. ఇప్పుడు వరకు అందరు కాదు కదా, ఇంకా వన్ ఇయర్ అయింది కదా, ఇంకా దండికి టైం ఉంది, ఇంకా ముందు ముందు కూడా ఉంది కదా చేసే మన టైము.
అదే.
అందుకోసము ఆయన కూడా ఇంకా ముందు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ డెవలప్ చేసి చూపిస్తారని కూడా అనుకుంటున్నాం సార్.
ఓకే, చాలా వరకు ఇక్కడ మరి టీడీపీ పరంగా మరి మీనాక్షి నాయుడు గారికి టికెట్ దక్కుతుంది అని చెప్పి చాలా వరకు ఆశించారు, ఆయనకి దక్కలేదు.
అవును,
మరి చాలా వరకు నామినేటెడ్ పోస్టులు కూడా ఆయన ట్రై చేస్తున్నారు.
అదే అదే
మరి దీని గురించి ఏం మాట్లాడతారు రామకృష్ణ గారు?
మా తెలుగుదేశం కేడర్ అంతా ఈ రోజుకి అదే అదే విషయంలోనే చాలా చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ రోజుకే అదే టెన్షన్లో ఉంటారు సార్.
ఓకే.
ఎందుకంటే అంత పెద్ద మనిషి ఇన్ని సంవత్సరాలు పార్టీకి ఇంత సేవ చేసి కూడా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్లోనే టికెట్ టికెట్ త్యాగం చేసిన వాళ్ళకి ఫస్ట్ అవకాశం ఇస్తామని అన్నాడు. మరి ఎందుకోసం ఇప్పటి వరకు ఆయనకి ఇంకా ఇట్లా డిలే జరుగుతుంది. కానీ తొందరలోనే ఆయన కూడా మంచి నామినేటెడ్ పోస్ట్ రావాలని కూడా కోరుకుంటాము. మా కేడర్ అంతా కూడా సంతోషపడుతుంది ఆయనకి వస్తే.
ఓకే, రైట్.
మాలాంటి వాళ్ళకి ఎంతమందికి వచ్చినా కాకపోయినా మెయిన్ ఆయనకి రావాలి ముఖ్యంగా.
ఓకే, మరి రామకృష్ణ గారికి లక్ష్యం అంటే ఏమైనా ఉందా? మీ గోల్?
సార్ ఇంకా అదే ప్రజాసేవనే మనకి ఎంత ఎక్కువ, ఏ పదవి వచ్చినా ఏది వచ్చినా ఫుల్ టైం ప్రజాసేవలోనే ఉంటాము, ఎప్పుడు సర్వీస్కి అందుబాటులో ఉంటాము.
అంటే మీకంటూ ఒక లక్ష్యం అంటూ ఏ ఏదన్నా లేదా? అంటే
లేదు సార్, వచ్చిన అవకాశాలు అంతేగాని మనమంటూ కోరికలు అంతే ఇదే కావాలి అది కావాలనేవి లేదు లేదు.
పలానిది చేరుకోవాలి, పలానా లక్ష్యం.
చేస్తూ పోతుంటే ఏది ఉంటే అది రాని అనేది అంతే.
ఓకే.
మనం కష్టపడుతూ చేస్తూ సర్వీస్ చేస్తూ పార్టీకి ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ సర్వీస్ చేస్తూ పార్టీ ప్రోగ్రామ్ కూడా ప్రతి ప్రోగ్రామ్కి ఎప్పుడు మిస్ కాకుండా అటెండ్ అవుతుంటాం. జనాలు కూడా ఎప్పుడు పబ్లిక్ ఎవరు వచ్చినా ఏ ఫోన్ ఎవరు ఫోన్ చేసినా ఏ ఆఫీస్ డిపార్ట్మెంట్ పని అడిగినా ఫుల్ టైం ఎప్పుడు సర్వీస్ చేస్తుంటాం.
ఓకే.
చేస్తూ పోతుంటే మనకు కావాల్సింది వస్తుంది, అంతేగాని మనకి కావాలనుకుందే రావాలనేది ఉండేది.
ఓకే, అదే.
అదే సార్.
ఓకే, మరి ఇప్పటి వరకు సమాజంలో అంటే యువతకి ఏదైనా మెసేజ్ చేయదలుచుకుంటే ఇక్కడ రామకృష్ణ గారు ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఇప్పుడున్న యువతరానికి?
మంచి భవిష్యత్తు ఉండే రకంగా అంటే రాజకీయాల్లో కూడా రెండు రకాలుగా సార్. రాజకీయాల్లోకి వచ్చి చెడిపోయిన వాళ్ళు కూడా ఎక్కువ శాతం ఉన్నారు, బాగా డెవలప్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం రాజకీయాలు ఎవరైతే మంచి పద్ధతి ఉందో మంచి రీజన్లో బాగా డెవలప్ అయ్యి ఎదిగిన ఉంటారో వాళ్ళని ఇంప్రెస్గా తీసుకొని వాళ్ళ దారులు ఎట్లా నడుచుకున్నారు ఏం నడుచుకున్నారు అని దారిలో పోయి చేసుకునేది మంచిది. కానీ వేరే వేరే రకంగా రాజకీయాలు వచ్చినాం కదా అని ఓవర్గా పోయి చేసి పెట్టి అట్లా పోయి రాంగ్ రూట్లో పోయే కన్నా మంచి రూట్లో తెలుసుకొని అప్పుడు ఎవరు ఎట్లా పద్ధతిలో ఉంటారో ఆ నాయకుడిని చూసుకొని వాళ్ళ దారిలో నడుచుకొని మంచి పద్ధతిలోకి వస్తే బాగుంటుంది అనుకుంటాను.
ఓకే ఓకే మరి మీకు ఇక్కడ రామకృష్ణ గారికి state wide nominated post housing corporation డైరెక్టర్గా దక్కింది కాబట్టి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అవును సార్. మంచి ఆనందంగానే ఉంది సార్, మాకు సంతోషంగా ఉంది.
ఓకే.
స్టేట్ కార్పొరేషన్లో కదా.
అదేలేండి.
మామూలుగా నేను అనుకుంది లోకల్గా మార్కెట్ యార్డ్, కానీ దీనికన్నా ఇంకా మంచి పోస్ట్ వచ్చింది కదా, స్టేట్ వైడ్గా కదా.
ఓకే.
కార్పొరేషన్ అది హౌసింగ్ కార్పొరేషన్ అంటే పెద్ద సంస్థనే, దాంట్లో వచ్చిందని చాలా సంతోషంగానే ఉంది సార్.